మిత్రులకు నమస్కారం. Vanaja Tatineni కథలకు స్వాగతం. ఈరోజు నేను వినిపించబోతున్న మరొక కథ పూలమ్మి. తెల్లవారుజామున నాలుగు గంటలైనా కాకముందే నిద్రలేచింది మళ్ళీ. గబగబా వాకిలి చిమ్మి ముగ్గు పెట్టి పళ్ళు తోముకుని ముఖం కడుక్కుని రాత్రి వేళనే డబ్బు లెక్క పెట్టుకుని ఉంచిన గుడ్డ సంచిని తీసుకుని బొడ్లో దోపుకుంటూనే పూల బుట్టను తీసుకుని బస్ స్టాప్ వైపు పరిగెత్తింది. అప్పటికే బస్సుని స్టార్ట్ చేసి కదల్చకుండానే కదిలిపోయే వెళ్లే దృశ్యాన్ని కనుల ముందు పెట్టే నేర్పరేమో ఆ డ్రైవరు కావాలని ప్రయాణికులను హడావిడి పెడుతున్నాడు. అచ్చంగా అలాంటి దృశ్యం చూసినప్పుడల్లా నాకు చావలేక బతుకీడుస్తున్న ప్రభుత్వాల మాదిరి కనపడతాయి. మళ్ళీ వస్తుంది, కాస్త ఆగండి డ్రైవర్ గారు అని రిక్వెస్ట్ చేశాను. రోజు బస్సు కదిలే సమయం తెలుసును కదా, ముందొస్తే ఏం పోతుంది, అదరాబదరా పరుగులు పెడుతూ మమ్మల్ని విసిగిస్తారు అన్నాడు బస్ డ్రైవరు. ఆడవాళ్ళు పనులు చేసుకుని బయలుదేరాలి కదండి, పాపం ఆ ఇబ్బందిని మనం గమనించాలి అన్నాను నేను. నేను ఆ బస్కి కండక్టర్ని. నేను చెబితే ఆగాలి కాబట్టి డ్రైవర్ ఆగాడు. మళ్ళీ బస్సు ఎక్కగానే తన చేతిలో ఉన్న బుట్టని బాయినెట్పై పెట్టి సీటు కోసం వెతుక్కుంటుంది. నీకు బుద్ధుందా? నిన్న ఈ బుట్ట ఇక్కడ పెట్టవద్దని ఎన్నిసార్లు చెప్పాను, తీసేయి అంటూ చేత్కరించాడు డ్రైవర్. నేను కల్పించుకుని వెనక్కి వెళ్ళి బుట్ట అక్కడ పెట్టుకో, అక్కడికే వచ్చి టికెట్ తీసుకుంటాను అని చెప్పాను. మళ్ళీ ఆ బుట్ట తీసుకుని సీట్లలో కూర్చున్న ప్రయాణికులకు తగలకుండా జాగ్రత్త పడుతూ నెత్తి మీద పెట్టుకుని బస్సు వెనుక భాగంకి వెళ్ళిపోయింది. రైల్వే స్టేషన్కి బయలుదేరే మొట్టమొదటి బస్సు కాబట్టి ఆ బస్సు మూడు వందల అరవై ఐదు రోజులు కిక్కిరిసే ఉంటుంది. మూడు సూపర్ ఫాస్ట్ ట్రైన్లని ఇంకా ముంబై, కలకత్తా వెళ్ళాలంటే ఆ బస్సుని అందుకోవాల్సిందే. అందుకే ఆ బస్సు కరెక్ట్ టైంకి బయలుదేరాలి, లేకపోతే ప్రయాణికులు గొడవ పెడతారు. అయినా మళ్ళీ మీద సానుభూతితో వారానికి ఒకసారి అయినా మళ్ళీ ఆలస్యంగా వచ్చినా సరే ఆమె వచ్చే వరకు బస్సును ఆపి పెడతాను నేను. కేవలం ధన సహాయం చేయటం, అన్నదానం చేయటం, విద్యాదానం చేయటం లాంటివే దానం అనుకుంటారు కొందరు. కానీ నాకైతే అవసరమైనప్పుడు మాట సాయం చేయటం, సాటి మనుషుల పట్ల దయ కరుణ చూపటం సేవ చేయటం కూడా అలాంటి దానాల కన్నా తక్కువ కాదేమోననిపిస్తుంది. మళ్ళీ నాకు తెలిసిన మనిషి ఎలా అంటే ఓ సాటి మనిషిగా పరిచయం అంతే. మళ్ళీ నిజంగా పువ్వులాగానే ఉంటుంది. పువ్వులాగా నవ్వుతూనే ఉంటుంది. నిదానంగా మాట్లాడుతుంది. భర్త చనిపోయాడో లేదా వదిలేసి వెళ్ళిపోయాడో తెలియదు, కానీ తల్లితో కలిసి ఉంటుంది. ఇద్దరు పిల్లలు. రోజు తెల్లవారుజామునే లేచి ఈ బస్సు ఎక్కి పూల మార్కెట్కి వెళ్ళి హోల్సేల్ మార్కెట్లో కేజీల లెక్కన పూలు కొనుక్కుని మూటలు కట్టుకుని మళ్ళీ బస్సులో వేసుకుని ఏడు గంటల కల్లా ఇంటికి చేరుకుంటుంది. ఇలా చిన్నపాటి వ్యాపారాలు చేసుకునే వారి దగ్గర లగేజ్ వేసుకున్నందుకు నేను టికెట్ కొట్టకపోయినా బస్ డ్రైవర్లు మాత్రం పదికో ఇరవైకో ఆశపడి మూటలు వేసుకొని ఇస్తారు. నేను డ్యూటీలో ఉన్న రోజు డ్రైవర్కి డబ్బులు ఇవ్వకుండా లగేజ్ టికెట్ కొట్టి ఆమెకు ఓ పది రూపాయలు మిగిల్చి పెడతాను. మళ్ళీ పూల బస్తాలు వేసుకుని వచ్చి ఇంటి పని అయిపోయిన తర్వాత విశ్రాంతి అనేది లేకుండా పూలు మాలలు కట్టడంతో పాటు ఇండ్లలో ఖాళీగా ఉండే ఆడవాళ్లకు పూలు ఇచ్చి మాల కట్టించుకుని మూరల లెక్కన లెక్క కట్టి డబ్బు ఇచ్చేసి సాయంత్రం పూట మళ్ళీ ఆమె ఇద్దరు పిల్లలు కలిసి వీధులంట తిరిగి ఆ పూలను అమ్ముకుంటూ ఉంటారు. అదే వాళ్ళకి జీవనోపాధి. పూలు అమ్ముడు పోని రోజు ఏదైనా ఉంటే ఆ రోజు వాళ్ళు నలుగురు పస్తులు ఉండాల్సిందే. మళ్ళీ రోజువారీ ఖాతాలు పెట్టుకుని పూలు అమ్మటానికి మా కాలనీలోకి వస్తూ ఉంటుంది. పూజ కోసం ఆవిడ కూడా పూలు కొంటూ ఉంటుంది. నిత్యం కొంటూ ఉంటాం కాబట్టి కాస్త తక్కువ ధరకే పూలు ఇచ్చి వెళ్ళిపోతుంది. మళ్ళీ చిల్లర లేదని తర్వాత ఇస్తామని చెప్పినా ఎదురు మాట్లాడదు. నెలకు ఒకసారి ఇస్తామన్నా మాట్లాడదు. అన్నింటికీ తల ఊపటమే సమాధానం అన్నట్లు ఉంటుంది. అలా ఉంటుంది కాబట్టే ఆమెకు డబ్బు ఎగవేసేవారు ఉంటారు. మరీ అంత ధర, రోజు కొంటున్నాం కదా అని ఈ కాలనీలోకి ఎవరూ వచ్చి అమ్మరని తెలిసి మరీ ఇష్టం వచ్చినట్లు పెంచేస్తున్నావు, ఇలాగైతే నేను నీ దగ్గర పూలు కొనేదే లేదు అని మా పక్కింటి ఆవిడ అప్పుడప్పుడు అరిచే మాటలు వినపడుతూనే ఉంటాయి. మా పక్కింట్లో ఉండే రావుగారు బల్ల కింద చేయి పెట్టి బాగా డబ్బు కూడబెట్టిన వ్యక్తి. ఉన్న పిల్లలిద్దరూ విదేశాల్లో సెటిల్ అయ్యారు. ఒకటికి నాలుగు ఇళ్ళు, వాటిపై వచ్చే అద్దె డబ్బులు, పెన్షన్ అన్నీ కలిపి నెలకి ఒక్క లక్ష రూపాయలు కళ్ళ చూస్తారు.
పెరిగిన పాపం పోయేందుకేమో నిద్ర లేచింది మొదలు గుళ్ళు గోపురాలు తిరుగుతూ ఉంటారు. అట్టహాసంగా పూజలు చేయిస్తూ ఉంటారు. ఇంట్లో భజనలు పెడుతూ ఉంటారు. కానీ సాటి మనిషికి చిన్నపాటి సాయం కూడా చేయరు. కాకిని కూడా ఎంగిలి చేత్తో విదల్చరు. మల్లికి కూడా సరిగ్గా డబ్బులు ఇవ్వకుండా కాపేనం చూపిస్తారు అని చెబుతూ ఉంటుంది మా ఆవిడ. పూలు కొంటుంటే డబ్బు ఖర్చు అవుతుందని ఏడ్చే బదులు వాళ్లకున్న ఖాళీ స్థలంలో మొక్కలు పెంచుకుని ఆ పూలు వాడుకోవచ్చు కదా అంటాను నేను. ఈ మధ్యనే ఇంటి ముందున్న ఖాళీ స్థలంలో రేకులతో రెండు గదులు వేసి ఒకరికి అద్దెకిచ్చారు. ఆ అద్దెకి ఉంటున్న వాళ్ళు ఇంటెడు చాకరీ చేస్తే కానీ బయటకు వెళ్ళకూడదని ఆంక్షలు. ఏమైనా అంటే మాకు పని మానేస్తామనే కదా తక్కువ అద్దెకి ఇల్లు ఇచ్చాం అనేవాళ్ళు. మా పక్క ఇల్లే కాబట్టి అప్పుడప్పుడు రావుగారితో మాటలు తప్పవు నాకు. ఒకటి రెండు మాటలతో ముగించి వేరే పని ఉన్నట్లు జారుకుంటాను. లేకపోతే విరామం ఇవ్వకుండా ఆయన ఉద్యోగ విషయాలు, ఆయనకు ఉన్న పలుకుబడి గురించి డబ్బా కొడుతూనే ఉంటాడు. ఎందుకో రెండు రోజుల నుండి రావుగారు కనపడలేదు. అమ్మయ్య, ఏ కొడుకు దగ్గరకు విదేశాలకు వెళ్ళి ఉంటాడనుకుని ఊపిరి పీల్చుకున్నాను. ఓ ఆరు నెలల పాటైనా ఆయన బెడద తప్పుతుందని కూడా సంతోషించాను. నేను అలా అనుకున్నానో లేదో వెంటనే రావుగారు కనపడ్డారు. ఎప్పుడూ ఆయనే ముందు మాట్లాడేవారు. ఈసారి ఎందుకో మాట్లాడలేదు. నేనే పలకరించాను. ఏం సార్ కనపడటం లేదు, ఊర్లో లేరా అని అడిగాను. ఉన్నాను, కొంచెం హెల్త్ ప్రాబ్లం అని చెప్పి గబగబా లోపలికి వెళ్ళిపోయారు. లోపలికి వచ్చి మా ఆవిడతో, ప్రక్కింటి రావుగారికి ఏదో అనారోగ్యం అంట, ఏమైంది అడిగాను ఆసక్తిగా. అలా అడగటం ఎందుకంటే వంట ఇంటి గోడ ప్రక్క అటువైపు ఇటువైపు నిలబడి మా ఆవిడ, రావుగారి ఆవిడ గంటల తరబడి ముచ్చట్లు పెడుతూ ఉంటారు. అలా అయినా విషయం మా ఆవిడకు తెలిసి ఉంటుంది కదా అన్న నా ఆసక్తి కూడాను. అప్పుడు మా ఆవిడ నాకు దగ్గరగా వచ్చి రహస్యం చెప్తున్నట్లు చెప్పింది. అనారోగ్యం కాదు, ఏమీ కాదు, వాడొక ముసలి నక్క, పొట్టంతా విషమే. కూతురి వయసున్న ఆడవాళ్లను కూడా దొంగ చూపులు చూసి చొంగ కార్చుకుంటాడు. మొన్న ఆయన భార్య ఊరెళ్ళినప్పుడు పూలు ఇవ్వటానికని మళ్ళీ వస్తే ఆమెతో అసభ్యంగా మాట్లాడాడంట. పోనీలే చిత్తకార్తె కుక్క అనుకుని పూలు ఇచ్చి వెళ్ళిపోయింది. మళ్ళీ తెల్లవారి డబ్బులిస్తానుండు అని గుమ్మంలో నిలబెట్టి ఉంచి లోపలికి వెళ్ళి ఇంటి చుట్టూరా తిరిగి వచ్చి మల్లిని లోపలికి నెట్టి తలుపులు మూశాడంట. పాపం మళ్ళీ గట్టిగా అరిస్తే పరువు పోతుందని అరవకుండా గొంతు అదిమి పెట్టుకునే పూలమాలను తెంపి బ్లేడ్ తీసుకుని చేతికి అందినట్లు ఎడాపెడా కోసేసి బయటపడింది. పూల బుట్ట అక్కడే పడేసి గబగబా మన ఇంట్లోకి వచ్చి పడి ఒకటే ఏడుపు.
అమ్మా, వాడికి ఏం రోగం వచ్చిందమ్మా? నా తండ్రి ఈడు మనిషి. ఒకసారి మంచితనంగా చెప్పి చూశా, వినలేదు. రోజు వాళ్ళ ఆవిడ చూడకుండా సతాయిస్తా ఉంటాడు. నేను డబ్బు కోసం ఆశపడే మనిషినైతే పొద్దస్తమానం కష్టపడి ఈ పూలమ్ముకుని ఎందుకు బతుకుతానమ్మా? నన్ను పూల పక్కల మీద పడుకోబెట్టేవాళ్ళు ఉంటారు. ఏదో పూలు అమ్ముకునేది కదా, నాలుగు డబ్బులు పడేస్తే పువ్వు నలిపేసినట్టు నలిపేద్దాం అనుకునే మనుషులమ్మా వీళ్ళంతా. ఒకడు కన్ను గీటుతాడు, ఇంకొకడు పూలన్నీ నేనే కొంటాను, రాత్రికి వచ్చేయి అంటాడు. ఆడ పుట్టుక పుట్టిన పాపానికి ఈ చిత్తకార్త కుక్క ముండా కొడుకులకి లోకువైపోయాను. నన్ను వదిలేయి అయ్యా అంటే వినలేదు, బలవంతం చేయబోయాడు. పూలు కట్టే చేతులు కదా, పువ్వులా ఉంటాననుకున్నాడు. ఈ చేతులు దారాన్ని పువ్వుల కుత్తు కూడా బిగించిన చేతులు కూడానమ్మా. ఆ దారంతోనే విరువెద్దును, పాపమంటుకుంటుందని బ్లేడు తీసుకుని బరికేసిన అని చెప్పింది అంటూ సీన్ మొత్తం కళ్ళకు కట్టినట్లు వివరించేసింది మా ఆవిడ. నాకైతే ఆ సమయం అప్పుడు మళ్ళీ ఎలా ఉంటుందో ఊహించుకుంటే భలే సంతోషం వేసింది. పువ్వులా ఉండే మళ్ళీ ఉగ్రరూపం కనుల ముందు మెదిలింది. ఆ ముసలి నక్కకి తగిన శాస్తి జరిగింది అన్నాను. ఇంతకీ రేపు ఊరెళ్ళిన రావుగారి భార్య వస్తే ఒళ్ళంతా ఆ గాయాలు ఏమిటని అడిగితే ఏం చెప్తాడో మా ఆవిడ ఆసక్తి. నిమ్మ చెట్టు కిందకి వెళ్ళాను, చెట్టుపై పాము కనపడింది. భయపడి గబగబా రాబోయాను. పక్కనే ఉన్న కొమ్మకు తగులుకున్నాను. నిమ్మ ముళ్ళు గీరుకున్నాయని చెబుతాడులే అన్నాను. భలే ఊహించారండి మీరు అని వెంటనే, మీకు కానీ ఇలాంటి అనుభవం ఏమైనా ఉందా నా వైపు అనుమానంగా చూస్తూ అడిగింది మా ఆవిడ. శ్రీరామచంద్ర అంటూ పూజా మందిరం వైపు తిరిగి చేతులు జోడించాను నేను.
ఇదండి పూలమ్మి కథ. విన్నారు కదా, ఎలా అనిపించిందో మీ స్పందనని కామెంట్ బాక్స్లో తెలియజేస్తారు కదూ. మళ్ళీ మరొకసారి ఇంకొక మంచి కథతో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు మరి. నమస్తే. Vanaja Tatineni.